అందరికీ నమస్కారం మిత్రులారా. మనం గృహం నిర్మించుకుంటున్నప్పుడు ముందు స్థలము యొక్క నిడివి అంటే కొలతలు ఉత్తర దక్షిణం కానీ, తూర్పు వైపు ఉత్తర దక్షిణం కానీ, ఉత్తరం వైపు తూర్పు పడమర కానీ, దక్షిణం వైపు తూర్పు పడమర కానీ, పడమర వైపు ఉత్తర దక్షిణం కానీ కొలతలను సమానంగా చేసుకొని, ఒకవేళ అలా లేకుంటే అందులో దీర్ఘచతురస్రం చతురస్రం అనే పద్ధతిలో మనం కొలతలను సమానం చేసుకొని కనుక అందులో మనం గృహం నిర్మిస్తే ఖచ్చితంగా అది మనకు మంచిని మంచిని ప్రసాదిస్తుంది. లేదని ముందే స్థలాన్ని గుర్తుపట్టకుండా, అంటే స్థలం యొక్క వైశాల్యాన్ని గుర్తుపట్టకుండా మధ్యన ముగ్గు పోసుకొని గృహం నిర్మించిన తర్వాత మనం ప్రహరీ కూడా కడుతున్నప్పుడు ఇది ఇటు ఈ మూలు ఇటు పోతుంటుంది, ఆ మూలు అటు పోతుంది, ఈ మూలు ఇటు పోతుంటే ఈ మూలు ఇటు పోతుంటుంది. అప్పుడు మనకు సరియైన కొలతలు రావు. ఇగో ఇక్కడ ఇప్పుడు ఈశాన్యంలో ల్యాండే లేదు, మనకి ఇక్కడ స్థలం ఎక్కువ ఉంది, అలాగే ఆగ్నేయంలో స్థలం లేదు, తూర్పు ఎక్కువ ఉంది, ఈశాన్యంలో ఏమీ లేనే లేదు. ఇలాంటి ఇబ్బందులు తర్వాత పడవలసి వస్తుంది. కాబట్టి ముందే స్థలాన్ని చతురస్రంగా, చతురస్రంగా, దీర్ఘ చతురస్రంగా ఏర్పాటు చేసుకుని అందులో ఎంత ప్లాట్ అయితే వెళ్తే అంతవరకే సమానంగా వెళ్తే అంత ప్లాట్లోనే గృహం నిర్మించుకుంటే ఖచ్చితంగా మనకందరికీ మే అంటే సుఖాన్ని అందజేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే సౌభాగ్యాన్ని అందించే అవకాశాలు చాలా వరకు ఉంటాయి, అందరికీ యోగించే అవకాశం కూడా ఉంది. కాబట్టి దయచేసి మిత్రులారా ఈ విషయాన్ని కొంచెం కూలంకషంగా ఆలోచించి ఫస్ట్ చుట్టూ స్థలాన్ని సమానం చేసుకున్న తర్వాత గృహం నిర్మించుకునే ప్రయత్నం చేయండి. జై బాబా, జై జై బాబా, హజరత్ సయ్యద్ యాకుషాలి బాబా, దర్గా షరీఫ్ బండనాగారం. నేను మీ అన్వర్ బాషా. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్ప అప్పటి వరకు సెలవు. అందరికీ నమస్కారం.